అందరికీ నమస్కారం. 45 days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే 19. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే past perfect continuous. పాస్ట్ అంటేనే గతము, గతంలో మొదలయ్యి ఇంకా గతంలో జరుగుతూ ఉంటే, అంటే ఒకనొక సమయంలో ఇంకా జరుగుతూ ఉంది, అప్పటికే నేను ఎదురు చూస్తూ ఉన్నాను అనే సందర్భంలో చెప్తూ ఉంటాం. గతం అంటేనే అయిపోయింది. ఒకసారి డెఫినేషన్ చూస్తే మీకు అర్థమవుతుంది. An action is begun in the past and still continue at past time. ఏదైనా ఒక పని గతంలో మొదలయ్యి ఇంకా గతంలో జరుగుతూ ఉంటే వాటిని మనం ఏం చెప్పుకోవాలండి? పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో మాట్లాడాల్సి ఉంటుంది. ఇందుకు కూడా మనకి ఒక ఫార్మేషన్ అయితే ఉంది. Subject had been plus V4 plus object. ఇక్కడ సబ్జెక్ట్ ఉండాలి, హ్యాడ్ బీన్ ఉండాలి, V4 ఉండాలి, ఆబ్జెక్ట్ ఉండాలి. ఇక్కడ మనం ఎక్కువగా ఈ టెన్స్ బదులు మనము పాస్ట్ కంటిన్యూస్ కూడా ఉపయోగిస్తూ ఉంటాం. పాస్ట్ కంటిన్యూస్ అంటే ఏంటి? గతంలో జరుగుతూ ఉన్న పనులేమో పాస్ట్ కంటిన్యూస్ అంటాం. ఆ ఫార్ములా వేరే ఉంటుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాము కంటిన్యూస్లో subject was were plus V4 plus object, అది మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇదైతే ఎందుకు చెప్పుకోవాలంటే ఇది జనరల్గా ఉపయోగించమండి. మాట్లాడేటప్పుడు పాస్ట్ కంటిన్యూస్ ఉపయోగిస్తూ ఉంటాం. కానీ ఏదైనా ఒక బుక్ చదివేటప్పుడు కానీ నేనైతే ఏం చేస్తున్నానంటే అన్ని 12 టెన్సెస్ చెప్పుకుంటున్నాం మనం. ఎందుకంటే ఏది వదిలిపెట్టకూడదు, మనకి 12 టెన్సెస్ నేర్చుకోవాల్సిందే. ఎందుకంటే మనం ఈరోజు కొన్ని నేర్చుకొని రేపు నేర్చుకోకపోతే ఈ టెన్స్ వచ్చినప్పుడు బుక్ చదివేటప్పుడు కావచ్చు, ఏదైనా మూవీ చూసేటప్పుడు కావచ్చు, న్యూస్ పేపర్లో మనము ఫార్ములాస్ని ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. కమింగ్ నేను వీడియోస్లో అన్నీ చెప్తూ ఉంటాం, మీకు అన్నీ కూడా అడుగుతూ ఉంటాం మీకు తెలుగులో ట్రాన్స్లేషన్ కోసం, అప్పుడు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకి ఈ టెన్స్ కూడా ఉన్నవి 12, ఈ 12 టెన్సెస్ నేర్చుకుంటే మనకి ఖచ్చితంగా ఇంగ్లీష్కి ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్ మాట్లాడొచ్చండి. అందుకు మాత్రమే నేను అన్ని టెన్సెస్ చెప్తూ ఉన్నాను. ఏది ఎక్కువ ఏది తక్కువ కాదు, అన్ని టెన్సెస్ మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంగ్లీష్ నాలెడ్జ్ అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ పైన మనకి అవగాహన ఉండాలంటే ఖచ్చితంగా ఫార్మేషన్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎన్ని ఉన్నాయి మనకి? 12 కదా ఉన్నాయి. ఈ 12 టెన్సెస్ నేర్చుకుంటే ఏమవుతుంది? చక్కగా ఏ టెన్స్ ఎక్కడ ఉపయోగించాలి, ఏ సందర్భంలో మాట్లాడాలని తెలుస్తుంది. సరే, అయితే మనం ఇప్పుడు ఏం చెప్పుకుందామంటే ఈ టెన్స్ ఎప్పుడు ఉపయోగించాలి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూసినట్టయితే I went to market. I went to market. My friend had been waiting for me for 2 hours. ఇక్కడ చూడండి, పాస్ట్ టైం చూపిస్తుంది. ఇక్కడ కీవర్డ్ చూసుకోండి, ఇక్కడ వచ్చేసరికి V2 చూపిస్తుంది. మనకి ఎప్పుడు కూడా పాస్ట్ టైం చూపించాలి, ప్లస్ ఫర్ ప్లస్ టైం ఉండాలి.
అంటే ఏంటి? పీరియడ్ ఆఫ్ టైం చూపించాలి, లేకపోతే పాయింట్ ఆఫ్ టైం, సిన్స్ ఏదైనా చెప్పుకోవచ్చండి. ఇక్కడ I went to market, నేను మార్కెట్కి వెళ్ళాను. My friend had been waiting for me for 2 hours. చూసారా ఇక్కడ మీనింగ్ చూడండి. ఇక్కడేమో నేను మార్కెట్కి వెళ్ళా, ఎప్పుడు వెళ్ళా? నిన్న వెళ్ళాను. My friend had been waiting for me for 2 hours. నా ఫ్రెండ్, నా స్నేహితుడు నా కోసము ఎదురు చూస్తూ ఉన్నాడు. అంటే ఏంటి ఇక్కడ ఫర్ 2 hours, 2 గంటల నుంచి. ఈరోజు కాదండి, నిన్న సంగతి చెప్పుకుంటున్నాం మనం. వెంట్ నిన్న కాకపోతే మార్నింగ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎస్టర్డే మెన్షన్ చేయలేదుగా. గతంలో నేను వెళ్ళాను, వెళ్ళేసరికి నా ఫ్రెండ్ నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఇక్కడ ఫర్ 2 hours, 2 గంటల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇదే ఎగ్జాంపుల్ మీరు ఇంకోటి చెప్పుకోండి, ఓన్గా అనుకోండి. నిన్న బస్ స్టాప్కి వెళ్ళారు, మీరు బస్ కోసం ఎదురు చూస్తున్నారు అనుకోండి, ఏం చెప్పాలి అప్పుడు? అంటే ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పేటప్పుడేమో I was waiting, past continuous ఉపయోగించవచ్చు. లేదు నేను బస్ కోసము గంట సేపటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను చెప్పాలనుకోండి, ఏం చెప్పాలి? I had been, I subject, had been waiting for bus for an hour, గంట సేపు నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. మేము ఎదురు చూస్తున్నాం అని చెప్పాలనుకోండి, వి పెట్టండి అంతే, అన్నిటికీ కూడా ఇవే వస్తుంది. We had been waiting. అదే యూ చెప్పారనుకోండి, you had been waiting, నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు, ఈరోజు కాదు గతంలో. అంటే ఏంటంటే ఏదైతే ఉందో గతంలో అయిపోయిన సంగతి అనమాట. అదే హీ అనుకోండి, he had been అని చెప్పాలి. అదే షీ అయితే she had been. It వచ్చింది అనుకోండి, it had been. Ram వచ్చారనుకోండి, ఎనీ సింగులర్ నేము రామ్ చెప్పండి. లేదంటే దే చెప్పారనుకోండి, they had been, they had been waiting చెప్పుకోవచ్చు. అదే ప్లూరల్ వర్కర్స్ అనుకోవచ్చు, ఎంప్లాయీస్ అని చెప్పొచ్చు, బాయ్స్ అని చెప్పొచ్చు, గర్ల్స్ అని చెప్పొచ్చు. ఏదైనా సరే గతంలో ఇంకా ఎదురు చూస్తూ ఉంటే అటువంటి పని చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి example, Sheela had been learning French for 6 months. Sheela అంటే ఇక్కడ ఏం చేస్తుంది? లెర్నింగ్, నేర్చుకుంటూ ఉంది. ఫర్ 6 months అంటే ఇది French for 6 months, French నేర్చుకుంటూ ఉంది. అంటే 6 నెలల నుంచి, అంటే అప్పటికే నేర్చుకోవటం, ఇప్పుడు కాదండి గతంలో. అంటే Sheela had been learning French for 6 months, ఆమె అప్పటికే. మీకు మీనింగ్ కావాలనుకోండి ఇక్కడ then add చేసుకోండి, మీకు మీనింగ్ వచ్చేస్తుంది. Then అని కామా పెట్టేసి ఇక్కడ Sheela had been learning French for 6 months, Sheela అప్పటికే 6 నెలల నుంచి ఫ్రెంచ్ నేర్చుకుంటూ ఉంది, ఆ విధంగా చెప్పాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ క్వశ్చన్ చూడండి, Had you been going to Guntur for 10 days? అంటే ఏంటి ఇక్కడ then add చేసుకోండి, మీనింగ్ కోసం మాత్రమే, పాస్ట్లో, గతంలో, ఇప్పుడు కాదండి. ఇప్పుడు కూడా had you been going to Guntur for 10 days అంటే మనము ప్రజెంట్ కాదు, పాస్ట్ కాబట్టి నువ్వు అప్పటికే గుంటూరు 10 రోజుల నుంచి వెళ్తూ ఉన్నామా? మనము ఇంటి దగ్గర కూర్చొని మాట్లాడుకున్నప్పుడు, ముచ్చట్లు పెట్టుకున్నప్పుడు అనుకుంటూ ఉంటాం ఏమని, అప్పటికే నువ్వు 10 రోజుల నుంచి గుంటూరు వెళ్తూ ఉన్నావా అని చెప్పాలనుకోండి, అప్పుడు క్వశ్చన్ ఇది, had you been going to Guntur for 10 days? ఇది ఎస్ are no questions అని చెప్తారు. అదే షీ అనుకోండి, had she been going to Guntur for 10 days? ఆమె అప్పటికే గుంటూరు అంటే 10 రోజుల నుంచి వెళ్తూ ఉందా? అదే దే పెట్టారనుకోండి, వాళ్ళు వెళ్తూ ఉన్నారా? Had they been going to Guntur for 10 days? వాళ్ళు అప్పటికే 10 రోజుల నుంచి గుంటూరు వెళ్తూ ఉన్నారా? ఎప్పుడైతే హ్యాడ్ వచ్చిందో past perfect continuous, had been, ఈ రెండు వస్తాయండి. ఎక్కడ చూసినా సరే మీరు వెంటనే స్ట్రైక్ అవ్వాల్సింది డెఫినేషన్. బ్రెయిన్లో మనకి మెయిన్ ఏ టెన్స్ ఎప్పుడు వాడాలి, ఏ ఫార్మ్లో వాడాలి, ఇంతే. మీరు కాన్సెప్ట్ ఏంటి, మనం చెప్పుకునే కాన్సెప్ట్ నేనైతే ఇదే చెప్తూ ఉన్నాను. ఏమని, మనము గ్రామర్ అంతా చెప్పుకోము, మనము సెంటెన్స్ ఫార్మేషన్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఏ సెంటెన్స్ ఫార్మేషన్ మనకి 12 టెన్సెస్ ఉన్నాయి. మీకు ఇక్కడ డిస్ప్లే ఇస్తా చూడండి, ఈ డిస్ప్లేలో మీరు చూడండి 12 టెన్సెస్ వరుసగా ఉన్నాయి. ఈ 12 టెన్సెస్ మొత్తం నేర్చేసుకోండి, వితౌట్ సీన్ నేర్చుకోండి. తర్వాత ఏం చేస్తాను, ఇంకొక టెన్స్ ఉంది, ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అని ఇంకోటి ఉంది. అవి అయిపోయాయి అనుకోండి, ఇక నుంచి నేను అడుగుతూ ఉంటాను. తెలుగు నుంచి ఇంగ్లీష్కి నేను తెలుగులో అడుగుతూ ఉంటే మీరు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండాలి. ఓకేనండి. ఇక్కడ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి why, WH words కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. క్వశ్చనింగ్లో ఎప్పుడు కూడా WH words వస్తాయి. నేను ఇప్పుడు చెప్తూ ఉన్నా, WH words వచ్చేసరికి 9 ఉంటాయి. అవేంటంటే వాట్ ఏమిటి, వెన్ ఎప్పుడు, what, when, why, why అంటే ఎందుకు, వేర్ అంటే ఎక్కడ, నెక్స్ట్ వన్ who వచ్చేసరికి ఎవరు, హౌ అంటే ఎలా, నెక్స్ట్ వన్ హూమ్ ఎవరిని, హూజ్ ఎవరి యొక్క, విచ్ ఏది. ఈ విధంగా 9 వర్డ్స్ ఇక్కడ ఉపయోగించుకోవచ్చండి. చూడండి, ఇక్కడ వై మీద నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. Why had he been sending messages? అతడు అప్పటికే ఎందుకు మెసేజెస్ పంపిస్తూ ఉన్నాడు? Why had he been sending messages? అతను ఎందుకు అప్పటికే నిద్రపోతూ ఉన్నాడు అని చెప్పాలనుకోండి, why had he been sleeping, అంతే, చాలా సింపుల్. ఎందుకు అతను ఇంకా అప్పటికే ఇంకా తాగుతూ ఉన్నాడని చెప్పాలనుకోండి, why had he been drinking అని చెప్పాల్సి ఉంటుంది. అదే మనకి దే చెప్పాలనుకోండి, why had they పెట్టాల్సి ఉంటుంది. హీ ప్లేస్లో, సబ్జెక్ట్ ప్లేస్లో దే పెట్టాల్సి ఉంటుంది. Why had they been eating noodles అన్నారనుకోండి, వాళ్ళు ఎందుకు అప్పటికే ఇంకా నూడిల్స్ తింటూ ఉన్నారు. అదే మనకి వై ప్లేస్లో వేరే ఎగ్జాంపుల్ వేర్ అనుకోండి, వేరైతే ఏం చెప్పాలి, where had he been sending అంటే ఏంటి, అతను ఎక్కడ పంపిస్తూ ఉన్నాడు. Where had he been sending messages, messages ఎక్కడ పంపిస్తూ ఉన్నాడు అని చెప్పాల్సి ఉంటుంది. ఈ విధంగా కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. హౌ అనుకోండి, how had he been sending messages, అతను ఎలా పంపిస్తూ ఉన్నాడు అంటే ఏంటి, ఎలా పంపిస్తున్నాడు అని అర్థం. అంటే వాట్సాప్ ద్వారానా, ఫేస్బుక్ ద్వారానా ఉంటాయి కదా, దాని ప్రకారం మనం అనుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీ.
మనం ఇప్పటి వరకు చెప్పుకున్నవి అన్నీ కూడా ఇవి పాజిటివ్ అనమాట, అంటే చేసే పనులు. అదే చేయని పనులు అనుకోండి నెగిటివ్ సెంటెన్స్గా మార్చొచ్చు. ఎలా మార్చాలంటే చాలా సింపుల్. పాజిటివ్ ఎంత ఇంపార్టెంటో నెగిటివ్ కూడా అంత ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ సబ్జెక్ట్ రావాలి, హ్యాడెంట్ బీన్. ఇక్కడ చూడండి హ్యాడ్ not been చెప్పొచ్చు. ఇక్కడ చూడండి మనకి హ్యాడ్ not short form సరికి హ్యాడెంట్. స్పీకింగ్లో మీకు ఇటువంటి షార్ట్ ఫామ్స్ అవసరమే ఉంటుంది, ఎందుకంటే ఈజీగా మనకి మాట్లాడాలంటే హ్యాడ్ not been కాకుండా హ్యాడ్ అండ్ బీన్ అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ I went to market, my friend had been waiting అని చెప్పుకున్నాం. అంటే ఏంటి, మా ఫ్రెండ్, నేను మార్కెట్కి వెళ్ళాను, మా ఫ్రెండ్ నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, అంటే ఫర్ 2 అవర్స్, 2 గంటల నుంచి అని చెప్పుకున్నాం. ఇదే నెగిటివ్ చెప్పాలంటే ఏం చెప్పాలి, హ్యాడ్ అండ్ బీన్, హ్యాడ్ అండ్ పెట్టేయండి, చాలా simple. Hadn't been waiting for me for 2 hours. Meaning ఏమొస్తున్నప్పుడు, I went to market, నేను మార్కెట్కి వెళ్ళాను, మా ఫ్రెండ్ అండ్ నా స్నేహితుడు hadn't been waiting for me for 2 hours, 2 గంటల నుంచి ఎదురు చూడట్లేదు, గంట నుంచి ఎదురు చూస్తున్నాడని చెప్పొచ్చు. అంటే 2 గంటల నుంచి ఎదురు చూడటం లేదు. అదే ఇక్కడ నెక్స్ట్ సెంటెన్స్ చూసారనుకోండి, then Sheela hadn't been, ఈ షీలా వచ్చేసరికి hadn't been, Sheela hadn't been learning French for 6 months. అంటే ఏంటి, అప్పటికే షీలా 6 నెలల నుంచి ఫ్రెంచ్ నేర్చుకోవట్లేదు, 2 మంత్స్ అవుతుంది అనే సందర్భంలో చెప్పేటప్పుడు ఆమె 6 నెలల నుంచి ఫ్రెంచ్ నేర్చుకుంటూ లేదు. అదే మనకి then had you been కాదండి, ఇక్కడ చెప్పుకున్నాం కదా hadn't. Hadn't you been going to Guntur for 10 days, నువ్వు అప్పటికే 10 రోజుల నుంచి గుంటూరు వెళ్ళట్లేదా, వెళుతూ లేవా అనే సందర్భం అన్నమాట. అది ఇప్పుడు వెళ్తూ లేవని అనుకోండి, ఇప్పుడైతే ఏం చెప్పాలి, మీకు ఆల్రెడీ చెప్పుకున్నామండి, have been or has been ఉపయోగించాల్సి ఉంటుంది. సింగులర్కి అయితే హ్యాస్ బీన్ ఉపయోగిస్తాము, మనకి I, we, you, they, boys అయితే హ్యావ్ ఉపయోగించాల్సి ఉంటుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మనకు ఉన్నటువంటి 18th క్లాస్లో మనం చెప్పుకున్నామండి. ఇప్పుడు మనం చెప్పుకుంటుంది పాస్ట్ కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో hadn't you been going to Guntur for 10 days అని చెప్పాల్సి ఉంటుంది. అదే WH words కూడా సేమ్ అంతే, what, when, why, where, how, who, whom, whose, which, ఇక్కడ ఇవి ఏ అయితే వచ్చాయనుకోండి వాటిలో ఒక నెగిటివ్ చెప్పాలంటే ఏం చేయాలంటే హ్యాడెంట్ ఉపయోగించండి. Why hadn't he been sending message since Monday అంటే ఏంటి, ఇక్కడ అతను మండే నుంచి ఎందుకు మెసేజ్ పంపిస్తూ లేడు, అప్పటికే ఎందుకు పంపిస్తూ లేడు మండే నుంచి అంటే ఏంటి, సిన్స్ పెట్టాం చూడండి. ఇక్కడ ఫర్ వాడొచ్చు అంటే సిన్స్ వాడొచ్చు. కాకపోతే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఫర్ సిన్స్ అనేవి ప్రజెంట్లో కూడా ఉపయోగిస్తారండి. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో కూడా ఫర్ సిన్స్ ఉపయోగిస్తారు, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో కూడా ఫర్ సిన్స్ ఉపయోగిస్తారు. కాకపోతే ఇక్కడ హ్యాడ్ బీన్ ఉపయోగించామంటే మనకి పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అని గుర్తుపెట్టుకోవాలి. అదే ఫ్యూచర్లో అనుకోండి will have been or shall have been అని నెక్స్ట్ క్లాస్లో క్లాస్ 20 డే 20లో మీకు చెప్తాను ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కూడా.
ఈ విధంగా మీరు అర్థం చేసుకోండి. ప్రతి టెన్స్ని కూడా ఐడెంటిఫై చేయండి. ఇక నుంచి మీకు ఇదే పని. ఇప్పుడు వరకు అయితే 11 టెన్సెస్, ఇంకొకటే మిగిలింది. అదేంటంటే ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఒకటే మిగిలింది. అది కూడా చెప్పేసుకుంటే మనము చక్కగా 12 టెన్సెస్ నేర్చుకొని మనం చేయొచ్చు అనమాట. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.